ఉన్నారు ఈ పక్కంతా. ఒక మామిడి అల్లం గురించే ఎక్కువ మందికి తెలియదండి.
అదేలేండి. ఓకే అండి. అయితే మామిడల్లం కూడా ఇదే ఇదే విధానం అండి?
ఇదే విధానం అండి.
నాటే విధానం. ఓకే అండి.
కాకపోతే మామిడి అల్లం కొంచెం తక్కువ ఉంటుంది, పెండలం అనేది కొంచెం ఎక్కువగా సైజు పెద్ద మొక్కగా ఉంటుందండి.
సైజు పెద్దగా ఉంటుంది. ఓకే అండి.
దాని గురించి అయితే మామిడి అల్లం కరెక్ట్గా మీరు చూస్తున్నారు కదా, ఇదే చెరుకు సాళ్ళలాగా ఇలా తోలుకోవాలండి.
ఆ! అదే అదే అండి.
అయితే డ్రిప్పు పెట్టుకోవచ్చు సాళ్ళలో, బిడ్ల బిడ్లు ఏమి లేదండి, మళ్ళీ సాలు మధ్యలోనే పెట్టుకోవాలండి.
ఇలా బెడ్స్ తయారు చేసుకోవాలి. అదే అండి. అదేలెండి.
అయితే డ్రిప్పు పెట్టుకోవచ్చు, మనం తోలేటప్పుడు మట్టుకు డ్రిప్పు పోగు చేసేసుకోవాలండి.
ఆ! ఓహో! ఓకే అండి.
అయితే దీనివల్ల ఉపయోగాలు అంటారా, ఇప్పుడు ఇప్పుడు ఇలా బెడ్లు తోలేసి, బెడ్లు అంటే బెడ్ల మీద పైన పెట్టకూడదు, సాలు మధ్యలో ఇంత ఎడమండి, మొక్కకే మొక్క ఇంత ఎడం పెట్టుకోవాలి.
ఓకే అండి. అయితే చిరంజీవి గారు, మొదట మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. దీనికి ఇప్పుడు మీరు కూర పెండలం వేస్తున్నారు. దీనికి నేలని ఎలా సిద్ధం చేశారు?
సేమ్ ఒక మెత్తగా గడ్డి బట్ట పద్ధతిలో మెత్తగా దుక్కు చేసుకోవాలండి.
దీనికి ముందు ఏం పంట ఉండేదండి ఇందులో?
ఇంతకుముందు వేరుశనగ మినుము అవి ఉండేయండి.
వేరుశనగ మినుము అయిన తర్వాత ఇది ఎన్నిసార్లు దున్నారు దీన్ని?
ఇది మళ్ళీ పెడుతున్నామండి నాలుగు సార్లు.